హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఆ బాబాగారు మనకు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నిటి కూడా బాబాగారు తీర్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాబాగారి పాదపద్మాలకు ఒకసారి నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్దాము. ఇక ఈరోజు బాబాగారు అయితే Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు నువ్వు కచ్చితంగా విని తీరాలి తల్లి. ఎందుకంటే నీ ఇంటి పెద్దగా, నీ తండ్రిగా, నీ దైవంగా, నీ సాయిగా నేను ఈరోజు హెచ్చరిస్తున్నాను. నా మాట, నా సందేశం కానీ వినకపోయావు అంటే అగాధంలోకి పడిపోతావు. ఇది కేవలం నీ కోసమే తల్లి. నీ కోసమైన సందేశాన్ని ఈరోజు నీ కోసం తీసుకొచ్చాను కాబట్టి నువ్వు కచ్చితంగా విని తీరాలి, లేకపోతే తిప్పలు తప్పవంటూ బాబాగారు అయితే ఇలా హెచ్చరిస్తున్నారండి. ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారు. మరి బాబాగారు ఎందుకు ఇలా మరీ మరీ హెచ్చరిస్తున్నారు? బాబాగారి మాటలోనే వినబోయే ముందు, ఇక బాబాగారు సందేశం వినబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు సపోర్ట్ అందివ్వండి. అలాగే వీడియో చివరి దాకా చూసి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి. బాబాగారు ఏం సందేశం అందివ్వబోతున్నారు అంటే, బిడ్డ ఈ చిన్న కథ నువ్వు 4 నిమిషాలు విను తల్లి. నీ ఇంటి పెద్దగా, నీ తండ్రిగా నేను హెచ్చరిస్తున్నాను. ఈ కథ వినకపోతే నువ్వు అగాధంలోకి పడిపోతావు. ఇది కేవలం నీ కోసమే, నీ భవిష్యత్తు కోసమే చెప్తున్నాను తల్లి. ఈ కథకి జరుగుతున్న నీ జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది బిడ్డ, జాగ్రత్తగా విను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని మనకు బాబాగారు తెలియపరచడానికి ఈరోజు వచ్చారండి. మరి బాబాగారి సందేశం వినబోయే ముందు బాబాగారు చెప్పేది నీ మంచి కోసమే అని నీకు అనిపించినట్లయితే, మీరు నమ్మినట్లయితే బాబాగారు ఏం చెప్తున్నారో తప్పకుండా చివరి దాకా వినండి. ఇక బాబాగారు చెప్పాలి అనుకుంటున్న కథ ఏమిటో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. బిడ్డ, జీవితంలో ఎన్నో రకాల కష్టాలు వస్తున్నప్పుడు నువ్వు ఇలా అనుకుంటున్నావు కదా. అనుకుంటున్న మాట ఏంటంటే, ఏ జన్మలో ఏం పాపం చేశాను, ఈ జన్మలో నాకు ఇలాంటి భర్త దొరికాడు, ఇలాంటి భార్య దొరికింది, లేకపోతే ఏం పాపం చేయటం వల్ల నాకు ఈ అనారోగ్య సమస్యలు అనేవి నన్ను ఇబ్బంది పెడుతున్నాయి, ఇక ఏ కర్మల వలన నా తల్లిదండ్రులు ఇలాంటి కర్మలను అనుభవిస్తున్నారు, నా బిడ్డలు ఇంత బాధపడుతున్నారు అని చెప్పి ఎన్నో సందర్భాల్లో నువ్వు అనుకొని బాధపడి ఉంటావు కదా. కానీ ఆ కర్మలు, ఆ బాధలు అసలు ఎందుకు వస్తున్నాయో తెలుసా తల్లి?
అవి ఎందుకు వస్తున్నాయి అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. అవి రాకుండా నా బిడ్డ జాగ్రత్త పడాలి. నా బిడ్డ ఆనందంగా సంతోషంగా ఉండాలి. అందుకే నా బిడ్డ కోసం, కేవలం నా బిడ్డ కోసం ఈ కథను నేను తీసుకువచ్చాను, వినిపిస్తున్నాను. ఎందుకంటే మాటల్లో చెప్పడం కన్నా ఒక కథ ద్వారా చెప్తే నీతి మాటలు అనేటివి చక్కగా పలికి ఎక్కుతాయి. ఒక కథ రూపంలో చక్కగా చెప్పబోతున్నాను అని చెప్పి బాబాగారు ఇలా కథ చెప్పడం అయితే మొదలుపెట్టారండి. ఒక ఊరిలో ఒక ఆవిడ ఉండేది. ఆమె ఏం చేసేది అంటే ప్రతిరోజు కూడా తను ఇంట్లో రొట్టెలు తయారు చేసుకొని అవి ఆహారంగా తింటూ ఉండేది. ఆ రొట్టెలు తయారు చేసుకునేటప్పుడు వారి కుటుంబం కోసం మాత్రమే కాకుండా ఒక రొట్టెను ఎక్కువగా చేసేది. ఆ రొట్టెను ఒక ప్లేట్లో పెట్టి ప్రతిరోజు కూడా ఇంటి ముందు అరుగు మీద పెడుతూ ఉండేది. ఆ రొట్టె కోసం ఒక గురువు గారు అటుగా ప్రతిరోజు వచ్చి ఆ రొట్టెని తీసుకొని వెళుతూ ఉండేవాడు. ఆ రొట్టెతో ఆకలి తీర్చుకుంటూ ఉండేవాడనమాట. ఆ రొట్టెని తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ గురువుగారు ఒక మాట చెప్పేది వెళ్ళేవారు ప్రతిరోజు కూడా. ఆ మాట ఏంటంటే, నువ్వు ఏదైతే మంచి చేస్తున్నావో అది తప్పకుండా నీకు తిరిగి వస్తుంది. నువ్వు ఏదైతే చెడు చేస్తావో అది నీకే తిరిగి వస్తుంది. ఈ ఒక్క మాట అనుకుంటూ వెళ్ళేవారు. అయితే ఇలా ప్రతిరోజు కూడా గురువుగారు రొట్టె తీసుకొని వెళ్ళటం, ఈ మాట చెప్పడం ఇదే జరుగుతూ వస్తుంది. ఒకరోజు ఆమె ఏమనుకుంటుందంటే, ఈ గురువుగారికి దగ్గర చాలా పొగరుంది, ఈ గురువు గారికి చాలా పొగరుంది, నేను ప్రతిరోజు రొట్టెను పెడుతున్నాను కదా, రొట్టెను తీసుకొని బిల్లు ఇస్తున్నాను కదా, కనీసం అమ్మ నువ్వు సంతోషంగా ఉండు అని దీవించనైనా దీవించటం లేదు. రొట్టె తీసుకొని దానికి బదులుగా నేను చేసి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తల్లి అని ఏ రోజు కూడా నాకు చెప్పలేదు. ఈ గురువు గారి మీద చాలా కోపంగా ఉంది అని చెప్పి ఆ కోపంలో ఆమె ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది ఏంటి అంటే, ఆ గురువుగారిని ఎలాగైనా సరే చంపేయాలి అని చెప్పి, ఎంత క్రూరమైన నిర్ణయం కదా అని ఆ నిర్ణయాన్ని అమలుపరచడం కోసం వంటగదిలోకి గబగబాగా వెళ్తుంది. గబగబా రొట్టెను చేయడానికి సిద్ధపడుతుంది. వంటగదిలోకి వెళ్ళి రొట్టె పిండి కలిపేటప్పుడు అందులో కొద్దిగా విషాన్ని కూడా కలుపుతుంది. అంటే మనిషి ఒక్కసారి తన విచక్షణ జ్ఞానాన్ని ఎలా కోల్పోతారో, మనం కోరింది ఎదుటివారు మనకు ఇవ్వకపోతే మన మనస్తత్వం, మన ఆలోచనలు ఎంతో విషపూరితంగా మారిపోతాయి. ఆ క్షణం విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయాము అంటే మనిషి కాకుండా రాక్షసుడిగా తయారైపోతాం. ఇక తిరిగి ఆ క్షణంలో కోరుకుంటే పర్వాలేదు, నష్టమేమీ జరగదు. ఒకవేళ ఆ క్షణంలో కోలుకోకపోతే జరగాల్సిన నష్టమే జరిగిపోతుంది కదా. ఆ విషయాన్ని ఆమె ఇలా ఆలోచిస్తుంది, ఈ విషయాన్ని పెట్టి ఇన్ని రోజులు నేను చంపేస్తాను అని ఆ కలుపుతున్న పిండిలో ఆ విషయాన్ని కలిపి రొట్టెలు తయారు చేసి ఆ రొట్టెను కాల్చి గురువుగారికి వచ్చే సమయానికి అరుగు మీద పెడుతుంది. ఇక గురువుగారు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు ఆ రొట్టెను తీసుకొని వెళ్తారా అని చెప్పి అక్కడే కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూస్తున్న సమయంలో ఆవిడకు అకస్మాత్తుగా ఒక ఆలోచన వస్తుంది. అది ఎలా ఉంటుందంటే, అమ్మకు అసలు ఏమైందో తెలియదు, అంతవరకు పట్టిన మబ్బు ఒక్కసారిగా విడిపోయినట్టుగా అనిపిస్తుంది. ఏదో ఒక రాక్షసుడు భూతమో దయ్యమో వచ్చి తన మీద పూనినట్టు, అది వదిలి ఒక్కసారి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. అయ్యో, నేనేంటి ఇంత పిచ్చిగా ఆలోచిస్తున్నాను, ఇంత క్రూరంగా ఆలోచిస్తున్నాను. నేను రొట్టె చేసి పెట్టడం వరకే కదా నా ధర్మం, అంతేకాని అతని నాకు కృతజ్ఞతలు చెప్పాలని ఆశించటం నా అత్యాసే అవుతుంది. నేను కావాలనే కదా, ఒకరి యొక్క ఆకలి తీర్చాలని ఉద్దేశంతో కదా ప్రతిరోజు రొట్టెని చేసి పెడుతున్నాను. మరి అతని వద్ద నుంచి నేను ఏదో ఎందుకు ఆశిస్తున్నాను, కృతజ్ఞతలు చెప్పాలని, నన్ను మెచ్చుకోవాలని, ఇలాంటివి నేను ఎందుకు ఆశిస్తున్నాను? అది నా ధర్మం కాదు కదా, చేసి పెట్టడం వరకే కదా నా ధర్మం. ఇంత క్రూరంగా ఒక మనిషిని చంపాలనే ఆలోచన నా మనసులోకి ఎలా వచ్చింది? ఇంత పెద్ద పొరపాటుగా ఎలా ఆలోచించాను? ఎంత పెద్ద పొరపాటు చేయబోయాను నేను? నా యొక్క పొరపాటు వలన, నా యొక్క ఆవేశం వల్ల ఈరోజు ఆ యొక్క గురువుగారి యొక్క ప్రాణాలు పోయేటివి. తప్పు పొరపాటు చేస్తున్నాను అని వెంటనే ఆమె అర్థం చేసుకుంది. ఇక వెంటనే ఏం చేసిందంటే ఆ విషం కలిపిన రొట్టెని తీసి పొయ్యిలో పడేసి కాల్చేసింది. తర్వాత మళ్ళీ మంచిగా మంచి పిండిని కలిపి రొట్టెని తయారు చేసి మళ్ళీ చక్కగా ప్లేట్లో పెట్టి ఇంతకుముందు బయట అరుగు మీద శుభ్రంగా ఆ గురువు గారి కోసం ప్లేట్లో పెట్టింది ఆవిడ. గురువు వచ్చేసరికి ఆ రొట్టెను అక్కడ పెడుతుంది. ఇక ఆడుకున్న సమయానికి గురువుగారు వచ్చారు. ఆ రొట్టెను తీసుకొని వెళ్తూ, ఏదైతే మంచి చేస్తారో ఆ మంచే తిరిగి వస్తుంది, ఏదైతే చెడు చేస్తారో అదే తిరిగి వస్తుంది అని చెప్పి అనుకుంటూ వెళ్ళిపోయారు. అసలు ఆయన ఎందుకు ఇలా అంటాడు, ప్రతిరోజు ఇలా ఎందుకు అంటున్నాడు అని ఆవిడకి ఏమాత్రం కూడా అర్థమయ్యేది కాదు. ఆ గురువుగారు ఎందుకు అలా అంటున్నారు, ఆవిడ అలా బద్దలు కొట్టుకుంటుంది తల, ఆమెకు అర్థం కాలేదు. కానీ ఆవిడ యొక్క ఆలోచనల వల్ల కూడా ఏంటంటే ఆమె కొడుకు గురించి మాత్రమే. తన కొడుకు వ్యాపారం చేస్తాడని చెప్పి పక్క ఊరికి వెళ్ళి ఎన్నో రోజులు అవుతుంది. కానీ తన కొడుకు తిరిగి రాలేదు. తన కొడుకు క్షేమంగా తిరిగి రావాలని డబ్బు సంపాదించకపోయినా పర్వాలేదు, డబ్బును లేకపోయినా పర్వాలేదు, తన కొడుకు ఆరోగ్యంగా ఇంటికి తిరిగి వస్తే చాలు అని చెప్పి ప్రతిరోజు కూడా ఆ పిచ్చి తల్లి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఒకరోజు తన కొడుకు అలసిపోయి చాలా నీరసంగా తన ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి వచ్చి అమ్మని గట్టిగా పట్టుకొని ఏడిచేస్తాడు. ఏంటి బాబు, ఏమైందిరా, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏం జరిగిందిరా నాన్న చెప్పు అని అమ్మ అడిగేసరికి, నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం జరిగింది అని చెప్పే ముందు ప్రాణాపాయం నుంచి బయటపడి వచ్చానమ్మ, నా ప్రాణాలను నేను కాపాడుకొని వచ్చాను. అంటే నేను మరణం నుంచి బయటపడి ప్రాణాలతో ఇంటికి తిరిగి వచ్చాను, అందుకు సంతోషించమ్మా అని చెప్పి అంటాడు ఆ కొడుకు. అలా అనేసరికి అక్కడ ఆ తల్లివి చాలా కంగారు పడిపోతుంది. అమ్మ బాబు అసలు ఏమైంది, ఏం జరిగింది నాన్న చెప్పు అంటూ ఆమె మళ్ళీ మళ్ళీ అడుగుతుంది. అమ్మ నేను వేరే పక్క ఊరు నుంచి అడవిలో నుంచి ప్రయాణం చేస్తూ ఇంటికి బయలుదేరుతున్న సమయంలో నాకు కళ్ళు బాగా తిరిగిపోయి కిందకి పడిపోతున్నాను. అప్పటికి నేను 2 రోజులైంది భోజనం చేసి, చాలా నీరసం వచ్చేసింది, చాలా శోష వచ్చింది, బాగా ఆయాసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయాను. అప్పుడు ఒక గురువుగారు నా దగ్గరికి వచ్చి నన్ను నీళ్ళతో అంటే నీళ్ళని నా ముఖం మీద చల్లి లేపి కూర్చోబెట్టి నాకు తినడానికి ఒక రొట్టెనిచ్చి ఆయనే స్వయంగా నాకు తినిపించారు. ఇక గురువుగారు అలా రొట్టెలు తినిపించి నా ఆకలి తీర్చారు, నా నీరసం నుంచి నన్ను బయటపడవేశారు. ఇక గురువుగారుని, స్వామి మీరు ఎందుకు తినకుండా మీ యొక్క ఆహారాన్ని నాకు ఎందుకు ఇచ్చారు అని అంటే, ఆ గురువుగారు, నాయన నేను ప్రతిరోజు కూడా ఈ రొట్టెతోనే ఆకలి తీర్చుకుంటూ ఉన్నాను, కేవలం ఈ ఒక్క రొట్టె మాత్రమే నా ఆహారం. కానీ ఈరోజు నీ పరిస్థితి చూసి నాకు ఈరోజు ఈ ఆహారం లేకపోయినా నేను జీవించగలను, కానీ ఈరోజు నేను ఈ ఆహారం అందకపోతే నువ్వు మరణించేవాడివి. అంటే ఈ ఆహారం యొక్క అవసరం నాకంటే కూడా నీకే ఎక్కువగా ఉంది అని చెప్పి ఆ గురువుగారు నాకు రిటర్న్ తినిపించారమ్మా అని ఆ అమ్మతో చెప్తూ ఇలా చెప్పేసి ఆయన వెళ్ళిపోయారమ్మా అంటూ చెప్తాడు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మతోటి. ఇక వాళ్ళ అమ్ముండి అయితే ఎవరు నాయన, అతను ఎలా ఉంటాడు, ఎవరు అని చెప్పి అమ్మ అడుగుతుంది. ఆయన ఒక గురువుగారు, ఒక పెద్ద వయసు ఉన్నవారమ్మ, ఆయన ఎవరు నాకు సరిగ్గా తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు కూడా అని చెప్పి చెప్తాడు ఆ అబ్బాయి.
అప్పుడు అంతేకాదమ్మా, ఆయన ఎవరో తెలియదు కానీ వెళ్ళేటప్పుడైతే నాతో ఒక మాట అన్నాడమ్మా, నువ్వు ఏదైతే మంచి చేస్తావో అది నీకు తిరిగి వస్తుంది, నువ్వు ఏదైతే చెడు చేస్తావో అదే నీకు తిరిగి వస్తుంది అనే మాట అనేసి వెళ్ళిపోయాడమ్మా అని చెప్పాడు. అయితే ఇక వెంటనే ఆమెకు గుర్తు వచ్చేస్తుంది, అంటే అతను ఆ గురువే అని చెప్పి ఆవిడకు అర్థమైపోతుంది. అప్పుడు అనుకుంది, అంటే ఈరోజు నేను ఇచ్చిన ఆహారం అనేది నా కొడుకుకి అతను పెట్టాడు. అంటే ఈరోజు ఒకవేళ నేను ఆ విషం కలిపిన రొట్టెను ఇచ్చినట్లయితే ఆ విషం కలిపిన రొట్టెని నా కొడుకు తిని మరణించేవాడు కదా. అంటే నేను చెడ్డ పని చేస్తే నాకు ఈ విధంగా నా కొడుకు మరణంతో నాకు చెడు ఎదురయ్యేదన్నమాట. నేను చెడ్డ పని చేయదలుచుకోకుండా న్యాయంగా అతడికి మంచి రొట్టెను నేను చేసి ఇచ్చాను గనకనే అది నా కొడుకుకి అంది ఆరోగ్యంగా ఇంటికి తిరిగి వచ్చాడనమాట. అంతేగా గురువుగారు చెప్పిన మాట, ఏది మంచి చేస్తే అదే నీకు తిరిగి వస్తుంది, ఏది చెడు చేస్తే అదే నీకు తిరిగి వస్తుంది అని అంటూ ఉండేవారు కదా. నేను మంచి చేశాను కాబట్టే మంచి నాకు తిరిగి వచ్చింది, అది చెడు చేస్తే నాకు చెడు జరిగేది. గురువుగారు మాటల్లోని ఆంతర్యం ఏంటో అప్పుడు ఆవిడకు అర్థమైంది. ఆవిడ తెలుసుకొని చాలా బాధపడుతుంది, చాలా పశ్చాత్తాపడుతుంది. ఎంతటి క్రూరమైన ఆలోచన నాలో కలిగాయి కదా, నా ఆలోచన కారణంగానే, నా ఆలోచన ప్రభావంగానే నా బిడ్డ మరణించేవాడు కదా, ఎంత ప్రమాదం చిటికలు తప్పిపోయింది కదా అంటూ ఆమె చాలా బాధపడుతూ పశ్చాత్తాపడుతుంది. కానీ కొడుకు ప్రాణాలతో తిరిగి వచ్చినందుకు చాలా సంతోషిస్తుంది. అయితే ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ ద్వారా మనకు బాబాగారు ఏం సందేశం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, బిడ్డ, ఎన్నో రకాల సమయాలలో నాకెందుకు ఇలా జరుగుతుంది, అసలు నేను చేసిన తప్పేంటి అని చెప్పి నాకు బాధపడ్డావు. కానీ ఇతరులకు మంచి చేస్తున్నట్లయితే ఖచ్చితంగా నీకు భగవంతుడు ఏదో ఒక రూపంలో మంచిని మాత్రమే తిరిగి ఇస్తాడు. అదే నువ్వు తెలుసో తెలియకనో ఒకరి మనసుని గనక నువ్వు కష్టపెట్టే ప్రయత్నం చేస్తున్నట్లయితే నీ మనసుకు కూడా ఎప్పుడు బాధ అనేది కలుగుతూనే ఉంటుంది, బాధ ఉంటుంది. కనుక ఎదుటివారు బాధలో ఉన్నప్పుడు వారికి నువ్వు ధన రూపంలో సహాయం చేయలేకపోయినా కానీ నీ మాట రూపంలో వారి యొక్క మనసుకి కాసింత ప్రశాంతతను, సంతోషాన్ని కలిగిస్తే నీ మనసు కూడా సంతోషంగా ఉంటుంది తల్లి.
ఈ కథ విన్న తర్వాత అసలు ఏది మంచి ఏది చెడు, ఎవరికి కూడా మంచి చేస్తే నీకేమొస్తుంది, ఎవరికి చెడు చేస్తే నీకు తిరిగి ఏమొస్తుంది, అది నీకు ఇప్పటికే పూర్తిగా బాగా అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను బిడ్డ. నాకు నీకు అర్థమైతే చాలు, నీకు నాకు అర్థం అవ్వటమే ముఖ్యం కనుక నీకు అన్నీ కూడా మంచి రోజులే వస్తాయి. ఇక మీదట నీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను బిడ్డ. ఎందుకో తెలుసా? ఇక నువ్వు ఈ కథ విన్న తర్వాత ఎవరి మనసులో కూడా ఎవరికి ఏ అన్యాయం చేయవని, ఎవరికి ఏ కష్టాన్ని కలిగించవని చెప్పి నేను కోరుకుంటున్నాను తల్లి. నీ యొక్క బిడ్డలకైనా కానీ, నీ యొక్క తల్లిదండ్రులకైనా కానీ, నీ యొక్క తోబుట్టువులకైనా కానీ, ఎవరికైనా కూడా తెలిసి కానీ తెలియక కానీ ఎటువంటి అన్యాయము చేయవద్దు. ఎందుకంటే ఇది కలికాలం అమ్మ. ఎటువంటి అన్యాయం నువ్వు చేసావు, ఎటువంటి కర్మలు నువ్వైతే చేస్తావో అవి వెను వెంటనే వెనక్కి తిరిగి అవి మళ్ళీ చాలా త్వరగా తిరిగి నీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది. నా బిడ్డకు అవేవి జరగకూడదు అనే ఉద్దేశంతో ముందు జాగ్రత్త నేను నీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. కనుక జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది తల్లి. మంచితనం నీకు చాలా అవసరం. నీకు అప్పుడే మంచి జరుగుతుంది, అంతా కూడా శుభం జరుగుతుంది. నువ్వు కోరుకుంటున్న నీ కోరికలన్నీ కూడా జరిగిపోవాలి అంటే ఈ యొక్క సిద్ధాంతం అనేది నీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది బిడ్డ. ఈ యొక్క సిద్ధాంతం మీదనే నీ జీవితం, నీ బ్రతుకు అన్నది కూడా ఆధారపడి ఉంటుంది. ఈ సిద్ధాంతాన్ని నువ్వు నమ్ముకొని ప్రతి ఒక్క కర్మ అనేది నువ్వు చేస్తావు అని ఆశిస్తున్నాను. అవి మంచి కర్మలు అయి ఉండాలని కూడా నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. అంటే కర్మానుసారంగా నువ్వు తప్పకుండా నీ కోరికలు నెరవేర్చుకొని ఆనందంగా జీవితంలో ముందడుగు వేయాలని నీ సాయిని నిన్ను ఆశీర్వదిస్తున్నాడు బిడ్డ. ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెడు ఆలోచించకు, చెడు మాట్లాడకు, చెడును కోరకు. ఇది ఎప్పుడు కూడా నువ్వు నీ మూడు మాటల్ని గుర్తుంచుకున్నావంటే నీ జీవితంలో కష్టం అనేది రాదు. నువ్వు ఎప్పటికీ కూడా అగాధంలో అన్నదే పడవు. ఎప్పుడు మహారాజులాగా నువ్వు జీవిస్తావు అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మేము ముందుంటాను. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబోరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాబట్టి బిడ్డ, నువ్వు ఎటువంటి కర్మలు చేసి ఉంటే అవి మళ్ళీ వెనక్కి తిరిగి నీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది. నా బిడ్డకి అవి ఏమీ జరగకూడదు అన్న ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా నేను నీకు ఈ విషయాలన్నీ చెబుతున్నాను. కనుక జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఎంతైనా ఉంది తల్లి. మంచితనం నీకు చాలా అవసరం. నీకు అప్పుడే మంచి జరుగుతుంది, అంతా కూడా శుభం కలుగుతుంది. నువ్వు కోరుకుంటున్న ఈ కోరికలన్నీ కూడా జరిగిపోవాలి అంటే ఈ యొక్క సిద్ధాంతం అనేది నీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది బిడ్డ. ఈ యొక్క సిద్ధాంతం మీదనే నీ జీవితం, నీ బ్రతుకు అనేది కూడా ఆధారపడి ఉంటుందని చెప్పి ఈ సిద్ధాంతం నువ్వు నమ్ముకొని ప్రతి ఒక్క కర్మ అనేది నువ్వు చేస్తావు అని ఆశిస్తున్నాను. అది మంచి కర్మలు అయ్యి ఉండాలని చెప్పి కూడా నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను అని బాబాగారు అయితే ఈరోజు చెప్పారు. శ్రద్ధ సబూరి అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.